వందనాలు. చేరుకొని వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మనమందరము ఇక్కడికి ఏ కారణం చేత కూడుకుని ఉన్నాము ఎవరైనా చెప్తారా? స్త్రీల క్రిస్మస్ అంటే స్త్రీలందరూ కలిసి దేవుని జన్మదినం, ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి మనమందరం ఇక్కడ చేరి వచ్చాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా స్త్రీలలో ఘనురాలుగా ఎంచబడింది ఒక స్త్రీ ఉన్నారు. ఆవిడ పేరు మీకు అందరికి తెలుసా? ఎవరైనా చెప్పగలుగుతారా? స్త్రీలలో ధన్యురాలు ఏ మరియా? కన్యమరియ. కన్యమరి. ఆవిడకి కన్యమరి అని పేరు ఎందుకు వచ్చింది? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె కన్యగా ఉంది. యోసేపు గారికి ప్రదానం మాత్రమే చేయబడింది. ఆమె పురుషుని ముఖము ఎరగనిది కనుక, కన్య కనుక, యవనస్తురాలు కనుక ఆమె తన పవిత్రతను కాపాడుకొని, తన పరిశుద్ధతను కాపాడుకొని దేవుని చేత ఎన్నుకోబడి పరిశుద్ధాత్మ చేత గర్భము ధరించి ప్రభు అయిన యేసుక్రీస్తుకు జన్మనిచ్చింది కనుక ఆమెను కన్యమరియ అని చెప్పడం జరిగింది. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త మొదటి అధ్యాయం హల్లెలూయా. దేవునికి స్తోత్రం. 26వ వచనం నుండి.
ఆరవ నెలలో గాబ్రియేలు దేవదూత
ఆరో నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడింది.
గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
దేవుని స్తోత్రం.
ఆ కన్యక పేరు
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు, ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, ఇదిగో నా తండ్రి, ఈ శనివారం నా తండ్రి నాయన, అయా ఈ కూడికల ప్రభా, స్త్రీల కూడిక నా తండ్రి, క్రిస్మస్ సందర్భంగా నీ సన్నిధిలో మేమందరం చేరి అయా నిన్ను స్తుతించడానికి, నీ నామాన్ని ఘనపరచడానికి నీవు ఇచ్చిన గొప్ప ధన్యతకై వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అల్పులు, అయోగ్యులు, ఎన్నికలేనంటి వారు ప్రభు, మమ్మల్ని అందరినీ ఎన్నుకొని సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా నీకు స్తోత్రాలు. అయ్యా నీ వాక్యపు మాటలు విత్తించి ఉండగా నాయనా నీవే నా నోటి బోరగా ఉండి అయ్యా అయ్యా నా చేతి సాధనంగా అయ్యా నా ద్వారా మీరే మాట్లాడమని, నీ బిడ్డలను నా తండ్రి బలపరచమని, నీ కృపను కాపుదలను మధ్య నుంచి నడిపించమని యేసు పరిశుద్ధ నామం బట్టి అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఆరవ నెల అంటే మరియమ్మ గారు కాదండి, పైన 24వ వచనం ఒకసారి చూస్తారా?
ఆ దినములైన పిమ్మట
ఆ దినములైన పిమ్మట అతని భార్య
అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి
ఎలిజబెత్ గర్భవతి అయి మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో
మనుషులలో నాకుండిన అవమానము తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగున చేసిననుకొని
ప్రభు ఇలాగున చేసెననుకొని
5 నెలలు ఇతరుల కంట పడకుండెను.
5 నెలలు ఇతరుల కంట పడకుండెను. జకర్య భార్య ఎలిజబెత్ వీరిద్దరు వృద్ధాప్యంలో దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి వృద్ధాప్యంలో ఆమె గర్భఫలాన్ని దయచేశాడు. ఎన్నాళ్ళు నేను గొడ్రాలుగా ఉన్నాను, దేవుడు ఇప్పుడు ఆ నిందను నా నుండి తీసివేసి నాకు గర్భఫలాన్ని దయచేశాడు. అందువలన నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదని 5 నెలల వరకు బయటికి రాకుండా ఆవిడ ఇంట్లో ఉంది. ఆవిడకి 6వ నెల వచ్చిన తర్వాత గాబ్రియేలు దూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడింది. గాబ్రియేలు అను దూతను దేవుడు నజరేతు ఊరిలో ఉన్న యోసేపు ప్రదానం చేయబడింది. అంటే ఆ కన్యకు ప్రదానం మాత్రమే జరిగింది. అది యోసేపు ప్రదానం చేయబడిన కన్యక, ఆమె పేరు మరియా. ఆవిడ యొద్దకు గాబ్రియేలు అనే దూతను దేవుడు పంపించాడు అనమాట. ఎందుకు పంపించాడు? ఒకసారి చదవండి. 28.
ఆ దూత లోపలికి వచ్చి
ఆ దూత లోపలికి వచ్చి
ఆమెను చూచి,
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా,
ఆమెను చూచి,
దయాప్రాప్తురాలా,
నీకు శుభము,
దయాప్రాప్తురాలా, నీకు శుభము,
నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పి.
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పును. ఏమని చెప్పిందంటే దూత లోపలికి వచ్చి దయాప్రాప్తురాల, దయాప్రాప్తురాలంటే దేవుని దయ నీకు ప్రాప్తించింది, దేవుని దయ నీకు కలిగి ఉంది, దేవుడు నీకు తోడై ఉన్నాడని ఆమెకు దీవెనిచ్చిందనమాట. తర్వాత
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
దేవుని దూత ఆమె వద్దకు వచ్చి శుభవచనాన్ని పలికింది. ఆమె దేవుని దయ పొందుకోవడానికి, దేవుని తోడు నాకు ఉండడానికి కారణం ఏంటి, ఈ శుభవచనం ఏంటి, దేవదూత నన్ను ఏ కారణం చేత దర్శించిందని భయపడుతూ ఆలోచిస్తూ ఉండగా దేవదూత మాటలు పలుకుతుంది, మరియా భయపడకు, దేవుని వలన నీవు కృప పొంది ఉన్నావు. దేవుని మొదటగా మరియా ఏం చేస్తుందంటే దేవుని కృపను పొందుకుంది, ఆ దేవుని యొక్క ధన్యత పొందుకుంది, దేవుని యొక్క దయను పొందుకుంది. ఇప్పుడు ఏంటంటే దేవుని కృపను పొందుకుంది. తర్వాత 36, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆ దూత ఏం చెప్తుందంటే, దేవుని కృప నీవు పొందుకుని ఉన్నావు, అందువలన నీవు గర్భము ధరించి ఒక కుమారుని కంటావని దేవదూత మరియతో మాట్లాడుతుందండి. తర్వాత ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ప్రభు అయిన దేవుడు సర్వోన్నతుని కుమారుడు అంటే యేసుక్రీస్తుని. ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనిన తర్వాత యాకోబు వంశస్థులను యుగయుగములు ఆయన ఏలుతాడని, దావీదు సింహాసనమును సజీవుడైన దేవుడు ఆయనకి అప్పగిస్తాడని దేవదూత ఆమెతో చెబుతుంది. 34వ వచనంలో, అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాన్ని, ఇది ఎలాగ జరిగినని దూతతో అనగా, అయితే ఆమెకు ప్రదానం మాత్రమే చేయబడింది, యోసేపు గారితో ప్రదానం చేయబడింది. అయ్యా, నేను కన్యకను, పురుషుని ముఖము ఎరగని దాన్ని, నేను ఏ విధంగా గర్భఫలం ధరిస్తాను, ఇది ఎలా జరుగుతుందని ఒక సందేహం తనలో కలిగినప్పుడు ఆ సందేహాన్ని దేవదూతతో అడుగుతుంది. అదే దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవుని శక్తి మరియ మీద కమ్ముకొని ఆయన పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తుందని దేవదూత ఆమెతో సంభాషిస్తుంది. అయితే మరియ ఇక్కడ పరిశుద్ధురాలుగా కనబడుతుందండి. తను ఎంత పరిశుద్ధంగా ఉందంటే తన కన్యత్వాన్ని కాపాడుకుంది. ఆ కన్యత్వాన్ని కాపాడుకుని పరిశుద్ధతలో జీవిస్తూ దేవుని రక్షణలో నడుస్తూ దేవుని కృప కొరకై ఎదురు చూస్తూ ఉండగా దేవుని దయను పొందుకొని ధన్యురాలుగా దయాప్రాప్తురాలుగా ఇక్కడ పిలువబడుతుంది. దేవుని కృపను పొందుకున్న స్త్రీగా కనబడుతుంది. ఈ రోజున మనం దేవుని కృపను పొందుకున్న వారిగా ఉన్నామా? స్త్రీలమైన మనం ఎంతవరకు మన పరిశుద్ధతను కాపాడుకోగలుగుతున్నాం? ఎంతవరకు దేవుని చిత్తానుసారంగా నడుచుకోగలుగుతున్నాం? ఎంతవరకు దేవుని మాటను మనం అనుసరిస్తామన్నది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మరియా దేవుని కొరకు తను ఒక కుమారుని కంటానని, దేవుడు ఇచ్చిన మహిమను తను పొందుకుంటానని సమ్మతించింది. ఎలా అంటే, స్తోత్రం, హల్లెలూయా. మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది అవమానం 6వ మాసం. దేవుని స్తోత్రం. ఇందాక చెప్పాను కదండి, మొదట్లో జకరియా భార్య ఎలిజబెత్ వృద్ధాప్యంలో గర్భం ధరించింది. ఆవిడకి 6వ నెల. ఎలిజబెత్కి 6వ నెలలో దేవుని దూత మరియమ్మను దర్శించి ఆవిడకు దేవుని యొక్క మాటలను, దేవుని పరిశుద్ధాత్మ వలన ఆవిడ పొందుకునే గర్భఫలమును గురించిన వార్తను ఆమెకు తెలియజేసింది. అయితే దేవుని స్తోత్రం. మరి ఇక్కడ ఏమందంటే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకం కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. అయితే మరి అంటుంది, దేవదూత చెప్తుంది, దేవుని మాట ఏది నిరర్థకం కాదు, అది పొల్లిపోదు, జరగకుండా మానదు. ఆయన మాట ఇచ్చిన దేవుడు కనుక ఏ రోజు ఆయన మాట తప్పడు, మనల్ని విడిచిపెట్టడు. ఆయన దయ, కృప, కనికరము అన్నీ మన మీద ఉన్నాయి. దానికోసం మరియ పొందుకున్న కృప, ధన్యత, దయ ఈరోజు మనం పొందుకోవాలంటే దేవుని మాటకు మనము లోబడి ఉండాలి. ఆయన మాటను వినగలిగిన వారమై ఆయన వాక్యానుసారంగా ఎంతవరకు నడుచుకోగలుగుతున్నాం? మమత మాటలేనా రోజు విని? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అయితే మరి ఏమంటుందంటే, ప్రభువు నేను దేవుని దాసురాలను, ప్రభువు దాసురాలను, ఆయన మాట చొప్పునే నాకు జరుగును. సరే తండ్రి నాకు గర్భఫలాన్ని ఇస్తానన్నారు. ఈ కన్యత్వంలో నేను పురుషుని ఎరగకపోయినా సరే పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నాకు గర్భఫలాన్ని దయచేస్తానన్నారు. ఆయన ఇచ్చిన కుమారుణ్ణి నేను కంటాను, ఆయన కుమారుణ్ణి నా గర్భంలో నేను ధరిస్తానని తన గర్భాన్ని దేవునికి అప్పగించుకుందండి. ఆ రోజున మరియా గర్భఫలం పరిశుద్ధాత్మ ద్వారా గర్భఫలాన్ని పొందుకుంది తప్ప పురుషుని సంపర్కంతో ఆమె కుమారుని కనలేదు. మొదటిగా ఆమె ఎంత పరిశుద్ధురాలుగా ఉంది అంటే తన యవన కాలంలో తన జీవితాన్ని ఏ పురుషునికి అప్పగించుకోలేదు, ఏ పురుషుని మొహాన్ని చూడలేదు, నాకెవరో తెలియదు అని చెప్పి తన పవిత్రతను కాపాడుకుంది, తన పరిశుద్ధతను కాపాడుకుంది. దేవుని చేత ఎన్నుకోబడి దేవుని చిత్తానుసారంగా దేవుడు ఏం చెప్పినా అది నా జీవితంలో జరుగునుగా కానీ తనను తాను దేవునికి అప్పగించుకుంది. అలాగైతే ఈ రోజున యవన బిడ్డలు ఎంతోమంది మొబైల్ అలవాటైపోయి వాటి ద్వారానే ఉంటూ వాటిలోనే ఉంటూ అందులో ఏ మంచి ఏదో చెడు ఏదో తెలిసినా చెడుని తెలుసుకొని చెడు వైపే వెళ్తున్నారు తప్ప మంచి ఏది దాన్ని గ్రహించుకోలేకపోతున్నారు, విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. వారి ప్రవర్తన సరిచేసుకోవాలంటే దేవుని సన్నిధిలో యవనస్తులు ఎదగాలి. ప్రతిసారి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఒకరితో ఒకరు ముచ్చట్లాడుకోవడం, గాజులు, డ్రెస్సులు, పూసలు చెక్ చేసుకోవడం కాదు. దేవుని సన్నిధిలో దేవుని దాసులు చెప్తున్న వాక్యాన్ని మనం ఏ విధంగా వింటున్నాం, దాని చిత్తం నా వాక్యం ప్రకారం నడుచుకుంటున్నామా లేదా అని చెప్పి మనల్ని మనం పరిశోధించుకోవాలి. తండ్రి, తప్పు నాలో ఉంది, నన్ను క్షమించు, ఇక మీదటైనా నీ వాక్యానుసారంగా నేను నడుచుకోవడానికి, నా జీవితాన్ని నీ చేతులకు అప్పగించుకోవడానికి నీ కృపను నాకు అనుగ్రహించని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా,
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఆ తర్వాత మరియా ఎలిజబెత్ దగ్గరికి వెళ్తుందండి. ఆమె పరిశుద్ధ దేవదూత వచ్చి నన్ను దర్శించిందని ఆమెకు చెప్పడానికి కోసమని ఆ ఊరికి వెళ్తూ ఉండగా మరియ యొక్క శుభవచనాలు, తన మాటలు వినగానే ఎలిజబెత్ గర్భంలోని బిడ్డ గంతులు వేస్తుందని ఆమె చెప్తోంది.
44వ వచనం చదువు.
ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను.
ఆమేన్.
ఆమేన్.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి మాట వినగానే ఎలిజబెత్ 6వ నెల గర్భం ధరించి ఉన్నది కనుక ఆమె గర్భంలోని శిశువు పరిశుద్ధుడైన దేవుడు మరియ గర్భంలో ఉన్నాడని గుర్తించి ఆ శిశువు గంతులు వేస్తుందంట. ఆ గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేస్తుంది. ఆ మాటను ఎలిజబెత్ మరియతో చెప్తా ఉంది. ప్రభు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించిన కనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. ఇక్కడ ఆమె ధన్యురాలుగా ఎంచబడింది అన్నమాట. దేవుడు తనకు తెలియజేసిన మాటలను ఆమె తెలుసుకొని నమ్మింది, ధన్యురాలైంది. ఈ రోజున దేవుని వల్ల మనం తెలుసుకున్న మాటలు, దేవుని దాసుని ద్వారా మనం వింటున్న వాక్యం ఎంతవరకు నమ్మగలుగుతున్నాం, ఎంతవరకు మనల్ని మనం సరి చేసుకుంటున్నాం, అసలు మనం నమ్ముతున్నామా, దేవుని మాటలు మనం వింటున్నామా, దేవుని వాక్యాన్ని మనం గ్రహించుకోగలుగుతున్నామా, ఏ మార్గంలో ఉన్నాం, ఎలా ఉన్నాం అనేది మనల్ని మనం పరిశీలించుకొని తెలుసుకోగలిగితే దేవుని దృష్టిలో మనం కూడా ధన్యంగా ఎంచబడతాం. ఇది తెలుసుకొని ప్రతి ఒక్క స్త్రీ నడుచుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అప్పుడు మరియా ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మరి ఏమంటుందంటే దేవుడు తెలియజేసిన తన వార్త తన మనసులో సంతోషాన్ని మరి తన జీవితాన్ని దేవునికి అప్పగించుకుంది. దేవుని నిర్ణయం చొప్పున నా జీవితంలో జరుగును గాకని ఆయనకి అప్పగించుకుంది కనుక నా ప్రాణము దేవుని ఎప్పుడూ కనపరుస్తూనే ఉంది. ఆయన్ని నేను ఎల్లకాలం ఆరాధిస్తూనే ఉన్నాను. నా దేవుడు నాకు రక్షకుడై ఉన్నాడని దేవుని యందు ఆనందిస్తుంది. ఈ రోజున మనం రక్షణ పొందుకున్నాం, బాప్తిస్మం తీసుకున్నాం, కానీ క్రీస్తుని మన సొంత రక్షకునిగా అంగీకరించలేకపోతున్నాం. లోకపు పోకడలలో, లోకపు ఆలోచనలోనే ఉన్నాం. కానీ ఎంతవరకు దేవుని మన సొంత రక్షకునిగా అంగీకరించాం. నా దేవుడు మాకు తోడై ఉంటే మా జీవితాల్లో ఎంతో ఆనందం, సంతోషం ఉంటుందని ఎక్కడ గ్రహించుకోగలుగుతున్నారా? మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. దేవుని కొరకు పనిచేసేవారుగా, ఆయన పనిలో వాడబడేవారుగా ఒక్కరైనా ముందుకొచ్చి దేవుని సన్నిధిలో దేవుని ఎంతగానో స్తుతించి ఆరాధించేవారుగా మనం ఉంటే కనుక దేవుడు మనల్ని ధన్యురాల స్థానంలో ఉంచుతాడు. ఆయన కృపను మనకు తోడుంచుతాడు. ఆయనే మనకు తోడై మన మార్గాల్లో మనల్ని క్షేమంగా నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. 49వ వచనం.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వశక్తిమంతుడైన దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నానని మరియా తను చెప్పుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉందండి. దేవుని సన్నిధిలో దేవుని కనపరుస్తూ ఆయన తన రక్షకుడిగా అంగీకరించింది. అన్ని తరముల వారు మరియను ధన్యురాలు అంటారని చెప్పి చాలా సంతోషంగా తన స్నేహితురాలతో తన ఆనందాన్ని పంచుకుంటుంది. ఇందుని బట్టి దేవుడు మా జీవితాల్లో చేసిన కార్యాలను ఎంతమందికి మీరు చెప్పుకున్నారు? దేవుని సన్నిధిలో సాక్ష్యంగా నిలబడ్డారా? దేవుని కృపను పొందుకొని కూడా, దేవుని కార్యాలను పొందుకొని కూడా మనం ఒప్పుకోలేకపోతున్నామేమో. దేవుని సన్నిధిలో గొప్ప సాక్ష్యంగా చెప్పుకోలేకపోతున్నామేమో. అనేక మందికి దేవుని సువార్తను ప్రకటించలేకపోతున్నామేమో. ఒక్కసారి పరిశీలించుకొని, తండ్రి, ఈ రోజు నుండి నేను పొందుకున్న మేలులు, నేను పొందుకున్న ఆరోగ్యం, నేను పొందుకున్న సమస్తము నీవిచ్చింది, దీని కొరకు నేను అనేక మందికి నీ రాజ్య సువార్తను ప్రకటిస్తానని దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. దేవుణ్ణి అడగండి. బిడ్డలారా, మీరు క్షేమంగా ఉన్నారంటే అది కేవలం దేవుని కృప. ఈరోజు పొద్దున్న నేను ఒక వార్త విన్నాను. అది ఫోన్ ఆన్ చేయగానే యూట్యూబ్లో పొద్దున్న 4 గంటలకు 3 గంటలకు మంచు వలన ఆగ్రాలో 7 బస్సులు 3 కార్లు ఢీ కొట్టుకొని మొత్తం కాలిపోయి దగ్ధమైపోయి ఎంతమంది చనిపోయారో తెలియదు. అట్టి స్థితిలో దేవుడు మనల్ని ఉంచలేదు. సజీవులుగా తన సన్నిధిలో మనల్ని నిలబెట్టుకున్నాడు. అందుని బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యం, ఆయన మనకిచ్చినటువంటి ఈ బలము ప్రతిదినం మనం దేవుని కొరకు ఉపయోగించుకునేవారుగా ఉన్నామా లేదా, దేవుడు చెప్పిన మాటను, వాక్యాన్ని మనం గ్రహించుకుంటున్నామా లేదా అనేది తెలుసుకోవాలండి. అది మరియు గర్భాన్ని ధరించింది, దేవుని కుమారుడు వెంబడిన వాడిగా పిలువబడుతున్న ప్రభు అయిన యేసు జన్మనిచ్చింది. మరి యోసేపుకు ప్రదానం చేయబడిన మరియా. అయితే మరియ గర్భం ధరించిందని యోసేపు తెలిసిన తర్వాత యోసేపు ఆలోచించాడు. ఆమె యూదుల్లో ఏంటంటే పెళ్లి కాకముందు గర్భం ధరించిన స్త్రీ వ్యభిచారం చేసిందేమో అని చెప్పి ఆమెను రాళ్లతో కొట్టి చంపుతారు. అది ధర్మశాస్త్రంలో ఉందని చెప్పి అని అంటారు. అయితే ఈ విషయం మరి గర్భం ధరించిందనే విషయాన్ని బయటికి చెప్పకుండా, ఎవరికి తెలియకోకుండా యోసేపు ఆమెను విడిచిపెడదామని అనుకున్న దినమున యోసేపును మరలా దేవదూత దర్శించింది. దేవదూత దర్శించి యోసేపుతో మాట్లాడింది. ఆమె గర్భంలో ఉన్నది పరిశుద్ధుడైన దేవుడు, దేవుని కుమారుడు. ఆయనే ఈ లోకానికి మనుషుల పాపం నుండి వారిని విడిపించి వారిని రక్షించడానికి వచ్చి ఉన్నాడని చెప్పి యోసేపుతో మాట్లాడిన తర్వాత యోసేపు మరియను దగ్గరికి చేర్చుకుంటాడు. యోసేపు అప్పటి నుంచి ఆమెను కాపుదలగా ఉంటాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను.
ఆమె యొక్క కుమారుని కనును. 22.
ఇదిగో కన్యక గర్భవతి అయి
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టబడెను.
కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు.
అది యోసేపుకు దూత దర్శనమిచ్చి ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది. ఆమె ఒక కుమారుడు కంటుంది. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడు. ఆయన మనుష్యుల యొక్క పాపముల నుండి వారిని విడిపిస్తాడు. ఆయన పుట్టిన తర్వాత ఆయనకి యేసు అని పేరు పెట్టమని చెప్పి దేవదూత యోసేపుతో మాట్లాడింది. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టబడెను. కన్యక గర్భవతి అయి కుమారుని కనునని ప్రవచనము ఈ సందర్భంగా నెరవేరిందండి. దేవుడు కన్యక అయిన మరియను, యవనస్తురాలైన మరియను, తన జీవితంలో పవిత్రతను పరిశుద్ధతను కాపాడుకున్న మరియను ఎన్నుకొని ఆమెకు పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరింపజేసి ఆమె కుమారుని కని యేసు అని పేరు పెడుతుందని చెప్పి ఇరువురితో మాట్లాడి పరిశుద్ధుడైన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తుని కనుటకి గొప్ప కృపను మరియకు దేవుడు అనుగ్రహించాడు. దేవుడు ఆమెను తన రెక్కల చాటులో కాపాడి ప్రతి విషయంలో ఆమెను రక్షించి దేవుని కుమారునికి జన్మనివ్వడానికి ఆమెను ఎంతగానో రక్షించి ఎన్నుకున్నాడు, తన సన్నిధిలో నడిపించాడు. అందుని బట్టి మరియా ధన్యురాలుగా ఎంచబడింది. ఈ రోజున మనం దేవుని సన్నిధిలో ధన్యురాలుగా ఎంచబడాలంటే మన జీవితాలను మనం కాపాడుకోవాలి. ఆ దేవుని పరిశుద్ధ వాక్యం ద్వారా మన బ్రతుకులను కట్టుకోవాలి. మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ వాటన్నింటి కొరకు దేవుని సన్నిధిలో మనం మొరపెట్టి, తండ్రి ఇది నా పరిస్థితి, నేనేమి చేయలేకుండా ఉన్నాను, ఏ స్థితిలో ఉన్నానో ఏం చేస్తున్నానో నాకు తెలియదు, కానీ నీ కృప నాకు కావాలి, నీ దయ నాకు కావాలి, నీ తోడు నాకు కావాలయ్యా, నన్ను కరుణించు కటాక్షించమని దేవుని సన్నిధిలో ప్రార్థించుకుని మా కన్యమరియ పొందుకున్న ధన్యతను ఆమెను దేవుడు ఎన్నుకునేంతగా ఆమె జీవించిన జీవితాన్ని మనం కూడా ఆమెను మన జీవితాల్లో ఒక ఆధారం చేసుకొని ఒక ఉదాహరణగా తీసుకొని ఆమె ప్రకారం కాకపోయినా కొద్దిగైనా దేవుని సన్నిధిలో మనం ఎదగాలని, దేవుని కృపకు మనం పాత్రలు కావాలని ప్రభు మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. అట్టి కృప ఆశీర్వాదాలు దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. పరిశుద్ధ వాక్యం దేవుడు మన క్రియలో ఫలింపు చేయును గాక. ఆమేన్.
గట్టి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి. దేవుని మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. చెప్పండి దగ్గరగా హల్లెలూయా. చక్కని మాటలు పాస్టర్ గారు మనందరికీ తెలియజేశారు. ఆమేన్. ఒక మరియ తన జీవితంలో ప్రభు కొరకు ఏ రీతిగా నిలబడిందో ఈరోజు మనందరం కూడా అట్టి స్థాయిలో నిలబడగలిగితే ప్రభు మనందరి కుటుంబాలను దీవించునుగాక. చెప్పండి హల్లెలూయా. మనము మరియ గురించి ఏదో అనుకుంటామేమో కానీ బాగా గమనించాలి. యేసు ప్రభుల వారిని ఈ లోకానికి తీసుకురావడానికి ప్రభు ఆమెను ఎంతగానో ప్రేరేపించి ఆమె గర్భం ద్వారా ఈ లోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. అలాగని చాలామంది ఈ రోజున మరియమ్మ గారిని పూజిస్తూ ఉన్నారు. తప్పు. మరియమ్మ గారిని పూజించడం చాలా తప్పు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, నేను మా నాన్నగారి ద్వారా వచ్చాను. మా నాన్నగారి ద్వారా ఈ లోకానికి వచ్చిన తర్వాత నేను ఒక ముఖ్యమంత్రిని అయ్యాను. ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు గౌరవిస్తారా, మా నాన్నగారు గౌరవిస్తారా? గట్టిగా చెప్పాలి. ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటారా, లేదంటే ముఖ్యమంత్రి గారు తండ్రి గారు వస్తున్నారండి, ముందు తండ్రి గారిని మనం ఆహ్వానించాలని అంటారా? ఎవరికి ముఖ్యం? మంత్రి గారికి. దేవునికి స్తోత్రం. మనము యేసు ప్రభుల వారికే విలువ ఇవ్వాలి. యేసు ప్రభుల వారిని మాత్రమే పూజించాలి. ఆయన ఒక్కడే పూజకు అర్హుడు, ఆయన ఒక్కడే మన గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం.
మరియ వలె మనము కూడా జీవితాన్ని కట్టుకోగలిగితే అనేక మందిలో సాక్షార్థమైనటువంటి జీవితాన్ని జీవించగలగడానికి మన ప్రభు మరియమ్మ గారికి ఇచ్చిన ధైర్యమే ఈరోజు మనందరికీ ఇచ్చునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కాబట్టి ఎంతమంది మరియ వలె తమ బ్రతుకులను కాపాడుకోవడానికి ఇష్టపడి ఉన్నారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించాలి, చక్కటి మాటలు దైవజనుల ద్వారా, దైవజనురాల ద్వారా ప్రభు మనందరితో మాట్లాడుతూ వచ్చారు. ప్రభు దైవజనురాలు గారిని ఇంకను దీవించి బలపరిచి నడిపించి వాడుకొనుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది, మంచి క్రిస్మస్ వార్త మనం విన్నాం. ఇంకా వేరే మాటలు మనకి ఏది వద్దు. మన మధ్యలో అతిథి సత్కారం జరిగించుకోవడానికి, లేదంటే ఆ సత్కరించబడడానికి మన మధ్యలో తల్లి గారు దీనా గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఎంతగానో యొక్క ప్రాంతాల్లో చక్కటి
వాక్యం చెప్పేసి వాక్యం చెప్పింది.
అమ్మ వాక్యం ఉందమ్మా, లేదు. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. సో గమనించాలి, మనము ఆ తల్లి గారిని ఆహ్వానించుకున్నాం కనుక వారు ఒక కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనకు అందిస్తారు. ఒక 10 నిమిషాలు తదుపరి మనము అతిథి సత్కారం చేసుకుందాం. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వినాలని ప్రోపేట మనం చేస్తున్నాం. మన సమయం చాలా అయింది కనుక త్వరగా ఇక వాక్య సందేశాన్ని మనం వెళ్ళిపోదాం. ఇక్కడ చెప్పకూడదు అమ్మగారికి ఈ సమయాన్ని వారు ఒక 10 నిమిషాలు దేవుని మాట మనకు అందిస్తారు.
ముందుగా ఈ సమయం ఇచ్చిన దేవునికి నా వందనాలు చెల్లించుకుంటున్నానండి. అలాగే తర్వాత దైవజనులైన పాస్టర్ గారికి కూడా నా వందనాలు.
దానికంటే.
అలాగే నేను మరి గత 8 సంవత్సరాలు ఇక్కడ చేశాను. మీరందరూ నా ఆత్మీయ బంధువులు, నా పిల్లలు మీరు, నాకు ఉన్నది.